మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 10వ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయంలో నా నిబంధన తొలగిపోదు. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని కృప మనల్ని ఎన్నడూ కూడా విడిచిపోదు. నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. దేవుడు నిత్యం మన మీద కృపను చూపిస్తున్నాడు, దయను చూపిస్తా ఉన్నాడు, జాలి చూపించే దేవుడుగా ఉంటున్నాడు. తన ప్రేమను మనపై చూపిస్తున్నాడు, మనల్ని దర్శించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం కలిగిన వారిగా ఉండాలి. దేవుని యొక్క మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా మనము ఉండాలి. అప్పుడే మనము ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. మనకున్న బాధలు సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. పర్వతం లాంటి సమస్యలైనా కూడా, కొండలాంటి సమస్యలైనా కూడా దేవుడు తొలగిస్తాడు. మనకు సమాధానమును సంతోషమును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి అవసరాలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీరుస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. పట్టుదల కలిగి మనం ప్రార్థన చేసినట్లయితే దేవుని యొక్క దీవెనలు మనం పొందుకుంటాము. సమృద్ధి దేవుడు దయచేస్తాడు. మన మీద దేవుడు కృపను చూపిస్తున్నాడు. దేవుని కృప యుగ యుగములు మన మీద నిలుస్తుంది. తరతరములు కూడా దేవుడు మనల్ని దీవించుతాడు, ఆశీర్వదిస్తాడు. ఉన్నతముగా దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని భయభక్తులు కలిగి మనము జీవించాలి. లోకంలో దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించాలి. ప్రత్యేకమైన జీవితము జీవించాలి. మనల్ని దేవుడు ప్రోత్సాహపరుస్తాడు. నిత్యం మన మీద తన కృపను చూపిస్తా ఉన్నాడు. దయను చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని దేవుడు నూరంతలుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. శ్రేష్టమైన ప్రతి ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సమస్తం కూడా మన కొరకు చేసే దేవుడుగా ఉంటున్నాడు. బలమైన విశ్వాసము మనము కలిగి ఉండాలి. దేవుని మీద నమ్మకము కలిగి ఉన్నట్లయితే దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచక్రియలు, మహత్కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. హృదయ వేదన తొలగిస్తాడు, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. దుఃఖమును తొలగించి సంతోషమును అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రతిదినం కూడా మనం దేవునితో సహవాసం కలిగిన వారిగా ఉండాలి. అప్పుడే మనము దీవించబడతా, ఆశీర్వదించబడతాము.
నిత్యం మన మీద తన కృపను చూపించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా తండ్రి. మా దేశాన్ని కనికరించు తండ్రి. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి ప్రభానికి స్తోత్రాలు నాయన. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను దర్శించు, స్వస్థపరచు ప్రభానికి స్తోత్రాలు. ఎవరే బాధలు, ఏ సమస్యలో ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధలు సమస్యలు తొలగించండి ప్రభానికి స్తోత్రాలు. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు తండ్రి. అప్పులు తీర్చి ఆశ్రయించు, దీవించు ప్రభానికి స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా పర్వతంలో తొలిపోయిన తన మెట్టలు తత్తరిల్లిన ప్రభా, అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. అయ్యా నీ కృప మమ్మల్ని విడిచిపోదన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. యుగ యుగములు ప్రభా నాయన నిత్యం మా మీద తన కృప చూపించే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. నీకు వందనాలు ప్రభా. పర్వతం లాంటి సమస్యలైనా కూడా ప్రభా, కొండలాంటి సమస్యలైనా కూడా ప్రభా నువ్వు తొలగించేవాడవు నాయన స్తోత్రాలు. అయా సామర్థ్యం గల దేవుడు, శక్తి కలిగిన దేవుడు, బలవంతుడవు నాయన స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు అయ్యా. నీకు అసాధ్యమైనట్టు ఏది లేదు ప్రభా, నీకు స్తోత్రాలు. నీకు సమస్తము సాధ్యమని చెప్పిన దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. మా మీద ప్రభా అయ్యా నీ దయను నీ కనికరమును నాయన చూపిస్తున్న దేవుడో ప్రభా, దర్శిస్తున్న దేవుడో నాయన. అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు. దివారాత్రులు ప్రభా నాయన నీ మాట ధ్యానించే వారిగా ఉండాలి ప్రభా. ప్రతిదినం నాయన తండ్రి నీతో సహవాసముకు దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా హృదయ వేదన తొలగించేవాడు ప్రభా, సంతోషాన్ని సమాధానమును తండ్రి అనుగ్రహించేవాడో తండ్రికి స్తోత్రాలు. నెమ్మది దయచేయవాడు నాకు స్తోత్రాలు ప్రభా. మా జీవితాలలో తన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు నాకు స్తోత్రాలు ప్రభా. శ్రేష్టమైన ప్రతి ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించేవాడు తనకి స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలు అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. అయా ప్రత్యేకమైన జీవితం నీ కొరకు జీవించే వారికి ఉండాలి ప్రభా. పరిశుద్ధ జీవితం జీవించాలి ప్రభా, నీకు స్తోత్రం తండ్రి. అయా నీకు వందనాలు ప్రభు. ఆశ్రయించేవాడు, దీవించేవాడు అయ్యా, ఉన్నతంగా నిలబెట్టువాడో దానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్య యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపడి ప్రార్థన చేయండి. దేవుడు అరతిగా మన పట్ల దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.